తెలుగు మాసాలలో చివరిదైన పాల్గొన మాసం కూడా ఎన్నో పుణ్యతిథులను కలిగి ఉంటుంది. ఎన్నో వ్రతాలు, మరెన్నో పండుగలు ప్రత్యేకంగా చేయవలసిన దైవారాధనకు ఈ మాసం వేదికగా అనిపిస్తుంది. ఈ మాసంలో సంతానం లేక బాధలు పడుతున్న వారు పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు 12 రోజుల పాటు పయోవ్రతం చేస్తూ ఉంటారు. ఇక పాల్గొన శుద్ధ తదియ రోజున మధుక తృతీయ వ్రతం, పాల్గొన శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతం, పాల్గొన శుద్ధ అష్టమి బుధవారం రోజున బుధాష్టమి వ్రతం, పాల్గొన శుద్ధ నవమి రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తూ ఆనంద నవమి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. ఇక పాల్గొన శుద్ధ ఏకాదశిని అమలక ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ఉసిరి చెట్టు క్రింద విష్ణుమూర్తిని పూజించటం వలన, ఉపవాస జాగరణలు చేయటం వలన అనంతమైన పుణ్య ఫలాలు లభిస్తాయని చెప్పబడుతుంది. ఇక తన తపస్సుకు భంగం కలిగించిన మన్మధుణ్ణి శివుడు తన మూడో నేత్రంతో భస్మం చేసింది ఈ పాల్గొన శుద్ధ చతుర్థి రోజునే. ఈ విధంగా ఈ రోజున కామదహనం జరుపుకుంటారు. ఈ పండుగ చేసే సందడి పట్నాల్లో కన్నా పల్లెల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆ మర్నాడే అంటే పాల్గొన పౌర్ణమి రోజున హోలిక అనే రాక్షసి సంహారం జరిగింది. ఈ సందర్భాన్ని పునస్కరించుకొని హోలీ పండుగ జరుపుకుంటారు. ఇలా సంతాన సౌభాగ్యాలను, విజయాలను కోరుకునే వ్రతాలు, సంతోషాలను పంచే పండుగలతో ఈ మాసం నిండి ఉంటుంది. ఈ విధంగా పాల్గొన మాసం ప్రత్యేకతను, పవిత్రతను కలిగి ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ పాల్గొన మాసంలో ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించటం వలన మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారాలు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకొని ఈ పాల్గొన మాసంలో మన కోరికలను నెరవేర్చుకుందాం. ఈ మాసంలో వీలైనంత వరకు చల్లటి నీటితో స్నానం చేయాలి. ఆరోగ్యం బాగోలేని వారు, వృద్ధులు, చిన్నపిల్లలు గోరువెచ్చని నీటితో చేయవచ్చు. వేడి నీళ్ళ స్నానం మాత్రం చేయకూడదు. ఈ మాసంలో అన్నం తక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించాలి. అన్నంకు బదులుగా ఎక్కువగా పండ్లను తీసుకోవాలి. ఈ మాసంలో ఎక్కువ శాతం రంగురంగుల దుస్తులు ధరించాలి. సుగంధ ద్రవ్యాలను ఉపయోగించాలి. ఈ మాసమంతా శ్రీకృష్ణుని ఆరాధించాలి. ప్రసాదంగా ఎక్కువగా పండ్లను సమర్పించాలి. పాల్గొన మాసంలో మత్తు పదార్థాలు, మాంసాహారం నుండి దూరంగా ఉండాలి. ఇది ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి వీలైనంత వరకు మీ బద్ధకాన్ని వదిలి నిత్యం దైవారాధనలో గడపాలి. ఇది లక్ష్మీనారాయణులకు ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి వారికి ఇష్టమైన పనులను మాత్రమే చేయాలి.
కావున మీరు కూడా ఈ పాల్గొన మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పనులను చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో కోరికలు తీరి అంతులేని సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఈ పాల్గొన మాసంలో ఎవరైనా ఒక ముత్తైదువుకు పసుపు కుంకుమలను తాంబూలంగా ఇస్తే మీకు సిరి సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న నియమాలను ఈ పాల్గొన మాసంలో మీరు కూడా చేసి వాటిని ఆచరించి ఆ lakshmi devi మరియు నారాయణుల అనుగ్రహాన్ని పొంది అఖండ ఐశ్వర్యంతో దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో కలకాలం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.